Janagama news కి స్వాగతం. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్ చూద్దాం. గత ప్రభుత్వ పాలనలో కనీసం మాట్లాడే స్వేచ్ఛ కూడా లేదు. పెట్టుబడిదారులను తరిమేశారని విమర్శించిన ముఖ్యమంత్రి చంద్రబాబు. కల్లు సీసాలో కట్లపాము, దుకాణం ధ్వంసం చేసిన గ్రామస్తులు. రాష్ట్రానికి పెట్టుబడులు తేవడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సింగపూర్ పర్యటన. సింగపూర్ విదేశాంగ మంత్రి వివియాన్ బాలకృష్ణన్తో విస్తృత చర్చలు. రాష్ట్ర సచివాలయంలో మంత్రివర్గ సమావేశం. హాజరైన ముఖ్యమంత్రి చంద్రబాబు, ఇతర మంత్రులు మరియు అధికారులు. గత ప్రభుత్వ పాలనలో కనీసం మాట్లాడే స్వేచ్ఛ కూడా లేని పరిస్థితి అని, ఈ రాష్ట్రంలో పుట్టి ఈ రాష్ట్రానికి రావాలన్న నాటి ప్రభుత్వ విధానాలకు భయపడే పరిస్థితి ఉండేదన్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు. రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి వచ్చిన వారిని నాడు తరిమేసిన చరిత్ర కూడా చూశామన్నారు. రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి చాలా శ్రమించాల్సి వస్తుందని అన్నారు చంద్రబాబు.
నేను ఎన్నికల సమయంలో పదే పదే మీటింగుల్లో మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు చెప్పాను. అందులో నేను ప్రధానంగా చెప్పింది, ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైంది, వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా విధ్వంసానికి గురైనాయి. ఒక పక్క అమరావతి, పోలవరం, అమరావతిని మూడు రాజధానులని మూడు ముక్కలాటాడి ఫైనల్గా ఏదీ లేకుండా అమరావతిని సర్వనాశనం చేశారు, భ్రష్టు పట్టించారు. పోలవరం ఆంధ్రప్రదేశ్కు ఒక లైఫ్ లైన్, జీవనాడి. అలాంటి అమరావతి పూర్తిగా అంటే పోలవరాన్ని గోదావరిలో కలిపేశారు. ఎవరికి అంతుబట్టినటువంటి విషాదం అది. ఈ విధంగా ఒక్కోటి కాకుండా ఎవ్వరికి ఫ్రీడమ్ లేకుండా రాష్ట్రానికి రావాలన్నా ఈ రాష్ట్రంలో పుట్టిన వాళ్ళు భయపడే పరిస్థితికి వచ్చారు. ఈ రాష్ట్రంలో పుట్టి ఇక్కడ ఇండస్ట్రీ పెట్టాలి అని పెట్టిన వాళ్ళు వేరే రాష్ట్రాలకు పారిపోయే పరిస్థితికి వచ్చి తరిమేసే పరిస్థితికి వచ్చారు. ఇలాంటి సోమని సంఘటనలు అవన్నీ పోవడం లేదు. ప్రజలకు ఒక్కసారి గుర్తు చేస్తున్నా.
నాగర్ కర్నూలు బిజినేపల్లి మండలం లట్టుపల్లిలో ఓ వ్యక్తి కళ్ళు తాగుతుండగా సీసాలో కట్లపాము పిల్ల కనిపించడంతో హడలిపోయారు. ఆ వ్యక్తి వెంటనే సీసాను పడేయడంతో ఆ వ్యక్తికి ప్రాణాపాయం తప్పినట్లయింది. ఈ ఘటనతో ఆగ్రహం చెంది కళ్ళు దుకాణాన్ని ధ్వంసం చేశారు స్థానికులు.
మనది వేరే ఉంటుందండి.
గౌడు కూడా ముంచాడు.
తెలంగాణ రైజింగ్ నినాదంతో రాష్ట్రానికి పెట్టుబడులు తేవడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తలపెట్టిన రెండు దేశాల పర్యటనలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ నేతృత్వంలో పరిశ్రమలు, IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు ఉన్నత అధికారులతో కూడిన బృందం సింగపూర్ విదేశాంగ మంత్రి వివియాన్ బాలకృష్ణన్తో విస్తృత చర్చలు జరిపారు. మౌలిక సదుపాయాల అభివృద్ధి, ఇంధనం, స్థిరమైన హరిత ఇంధనం, నీటి నిర్వహణ, నదుల పునరుజ్జీవనం, పర్యాటకం, విద్యా నైపుణ్యాల అభివృద్ధి, IT పార్కులు తదితర అంశాల్లో విస్తృత సహకారం, దీర్ఘకాలిక భాగస్వామ్యాలపై ముఖ్యమంత్రి సింగపూర్ విదేశాంగ మంత్రి వివియన్ బాలకృష్ణన్ చర్చించారు. వెలగపూడిలోని రాష్ట్ర సచివాలయంలో మంత్రివర్గ సమావేశం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మరియు ఇతర మంత్రులు, అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. గోదావరి జిల్లాలను తలపించేలా టెంట్లను వేసి పేకాట ఆడుతున్న జూదరులు ఆట కట్టించారు పోలీసులు. జాతర ముసుగులో టెంట్లు వేసి పేకాట ఆడుతున్నారన్న విషయాన్ని తెలుసుకున్న పోలీసులు నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల ఆదేశాల మేరకు అడిషనల్ ఎస్పీ రాజేష్ మీనా నేతృత్వంలో దాడులు చేశారు. పండుగలను అడ్డం పెట్టుకుని జూదం ఆడితే తీవ్ర పరిణామాలు ఉంటాయని నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల హెచ్చరించారు.
నిర్మల్ జిల్లాలో బండరేవు తండా సారంగపూర్ మండలంలో నానూజీ మహారాజ్ జాతర సందర్భంగా కొంతమంది అక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసి ఈ జాతరతో సంబంధం లేకుండా పక్కనే స్టాల్స్ పెట్టారు. ఆ స్టాల్స్లో ఒక యాభై స్టాల్స్ వరకు పెట్టి అక్కడ ఆర్గనైజ్డ్గా గ్యాంబ్లింగ్ జరుగుతుందని వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము మా ఏఎస్పీ రాజీవ్ రాజేష్ మీనాన్ని పంపించడం జరిగింది. అక్కడ ఒక ఫోర్ ఫైవ్ రూమ్స్ ఒక్కొక్క ఫోర్ ఫైవ్ బ్లాక్స్ చేశారు. ఆ ఒక్కొక్క బ్లాక్లోనూ ఒక ఫిఫ్టీ రూమ్స్ ఉన్నాయి. ఆ రూమ్స్లో ఒక్కొక్క దాంట్లోనూ వాళ్ళు రెంట్కి ఇచ్చారు. రెంట్కి కమిటీ మెంబర్స్ అందరూ కలిపి రెంట్కి ఇచ్చారు. ఆ రెంటెడ్ ప్లేసెస్లో వీళ్ళు ఆ గ్యాంబ్లింగ్ చేస్తూ ఉన్నారు. Gambling plus drinking, open drinking అవి చేస్తూ ఉన్నారు. వీళ్ళంతా ఎక్కువ మంది మహారాష్ట్ర నుంచి వచ్చి ఇక్కడ జూదం ఆడడానికి వచ్చారు. అలాగే కదా మహారాష్ట్రకు సంబంధించిన మద్యం కూడా ఎక్కువ వాడుతున్నారని గుర్తించడం జరిగింది. దీన్ని మా క్యూఆర్టీ టీమ్స్ తోటి, తర్వాత స్పెషల్ టీమ్స్ తోటి మేము వెళ్ళి రైడ్ చేసి అక్కడ వాళ్ళందరినీ అది భగ్నం చేయడం జరిగింది ఆ జూదాన్ని. దీనికి సంబంధించి ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టడం జరుగుతుంది. కేసు మీద కేసులు పెడుతున్నాము. తర్వాత ముఖ్యంగా అందరికీ తెలియజేసేది ఏంటంటే నిర్మల్ జిల్లాలో ఎట్టి జూదానికి కూడా తావు లేదు. ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు ఎలాంటి చేసినా కూడా ఉక్కుపాదంతో అణిచివేస్తాం.
పొంగులేటి చేస్తున్న పదిహేను వందల కోట్ల రూపాయల ల్యాండ్ స్కామ్ వివరాలు బయటపెట్టారు బీజేపీ ఎంపీ రఘునందన్ రావు. పట్టపగలు గిరిజనులు, మహిళలపై పోలీసులు, రెవెన్యూ అధికారులు దాడులు చేస్తున్నారని, పదిహేడు మంది గిరిజనుల మీద పండుగ వేళ కేసులు పెట్టారన్నారు. ఊరిలో గిరిజనులను పోలీసులు నాలుగు రోజులుగా పరిగెత్తిస్తున్నారని ఆరోపించారు. పోలీసులు దగ్గరుండి జేసీబీల సహాయంతో సుమారు పదిహేను వందల కోట్ల విలువైన ప్రభుత్వ భూములను ఒక పెద్ద మనిషికి అంటగట్టే ప్రయత్నం చేస్తున్నారని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు ఆరోపించారు.
ఎవరిని ఇన్వాల్వ్ కావద్దని చెప్పింది. తొమ్మిదో తారీఖు నుంచి సంక్రాంతి సెలవులు వచ్చినాయి కోర్టుకి. ఇరవయో తారీఖు దాకా హైకోర్టుకు సెలవులు. కోర్టు ఆర్డర్ ఇచ్చింది సార్ అని మా వకీల్ సాబు ఇంకొంతమంది పోయి దండం పెట్టి దరఖాస్తు ఇద్దామని పోయారు. పదిహేడు కేసులు రిజిస్టర్ చేసిరు మొత్తం గిరిజనులందరి మీద, ఇంక్లూడింగ్ మైపాల్ గౌడ్ మాజీ సర్పంచ్ వెల్వేలతో పాటు పోలీస్ స్టేషన్కి పోయిన ప్రతి ఒక్కరి మీద గత నాలుగు రోజులుగా సెలవులలో ఒక్కొక్కరి మీద త్రీ not సెవెన్తో సహా పెట్టి ఊర్లో ఎవరు ఉండకుండా పోలీసు వాళ్ళు ఉరిపిస్తారు. నీకెట్లా తెలుసు రఘునందన్ అంటుండొచ్చు. అందుకనే మేము గూగుల్ మ్యాపులు తెచ్చినాం. ఎన్ని పోలీసు బండ్లు ఉన్నాయి, ఎంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు, గోడలు కడుతుర్రు అన్న నిల్చొని నిల్చొని లిటరల్గా గోడలు కడుతుర్రు. అందుకని మా మీడియా మిత్రులందరికీ నేను సవినయంగా చేసేటువంటి అప్పీల్, రింగ్ రోడ్ కానుకొని రెండు కిలోమీటర్ల దూరమే ఉంటుందండి. కొల్లూరు ఎగ్జిట్ తీసుకొని జర్రంత అవతలకి పోతే మీకు ఇది కనబడుతుంటుంది అన్న. ఇప్పుడు పోదామన్నా నేను వాహనాలు ఏర్పాటు చేస్తే దయచేసి పోదాం. మొత్తం ఈ ఎనభై ఐదు ఎకరాలలో ఇరవై ఐదు ఎకరాలకి నిత్యానందరెడ్డి గారికి సంబంధించిన భూములు ఇవి, అరవిందో కంపెనీకి సంబంధించిన భూములు అని చెప్పి పోలీసు వాళ్ళు ఐదు వందల మంది నిలబడి అక్కడ డే అండ్ నైట్ లైట్లు పెట్టి ఆ పక్కలకి ఏమైనా పోతే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందని చెప్పి ఊరోళ్ళందరినీ బెదిరిస్తూ లేడీస్ అని కూడా చూడకుండా మేమన్నీ ఆడియోలు, వీడియోలు, డ్రోన్ కెమెరాలు, మ్యాప్లు అన్ని రికార్డ్ చేసినాం.
నా విజ్ఞప్తి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, డీజీపీ ఆఫ్ పోలీస్ తెలంగాణ గారికి, హైకోర్టు సర్వోన్నత న్యాయస్థానం దాంట్లో ఇన్వాల్వ్ కావద్దు, వాళ్ళ భూముల్ని డిస్టర్బ్ చేయొద్దని చెప్పిన తర్వాత మీ పోలీసు వాళ్ళు, మా పోలీసు వాళ్ళు, సంగారెడ్డి జిల్లా పోలీసు వాళ్ళు మొత్తం మూడు రోజుల నుంచి ఒకటే డ్యూటీ చేస్తుర్రు. ఎడ చేస్తుర్రు అంటే వెల్మెల ఊరవతల చేస్తుర్రు డ్యూటీ. వాళ్ళు నిలబడి జేసీబీలు ఇటాచీలు పెట్టించి ప్రీ కాస్ట్ కాంపౌండ్లో వాళ్ళు పెట్టి సుమారు పన్నెండు వందల నుంచి పదిహేను వందల కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూముల్ని ఒక పెద్ద మనిషికి అంటగట్టేటువంటి ప్రయత్నాన్ని కొనసాగిస్తుండ్రు. ఇరవై తారీఖు దాకా కోర్టు లేదు. ఒక పోలీసు ఆయన అంటాడు, పేరు చెప్పను కానీ, ఏం చేసుకుంటారా భయ్, సోమవారం కోర్టు తీసినాక పోయి కంటెంప్ట్ వేసుకపో అంటాడు. ఆయన అనేకంటే ముందే మేము ఒక నోటీస్ కూడా ఇచ్చినాం వకీల్ సాబుని పెట్టి, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు నోటీస్ కూడా ఇచ్చినాం వాళ్ళకి.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం ముద్దునాయనపల్లిలో ఎలుగుబంటి సంచారంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. అరటి తోటలో ఎలుగుబంటి కనిపించడంతో భయాందోళన చెందిన గ్రామస్తులు అటవీ జంతువులు గ్రామాల వైపు రాకుండా తగిన రక్షణ చర్యలు తీసుకోవాలని అటవీశాఖ అధికారులను కోరుతున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ ముందు Maoist party Kerlapal area committee సభ్యురాలు కలుముపాయికి లొంగిపోయారు. జనజీవన స్రవంతిలో గడపాలనుకునే వారు స్వచ్ఛందంగా లొంగిపోతే వారికి జీవనోపాధిని కల్పిస్తామని తెలిపారు ఎస్పీ రోహిత్ రాజ్. నిన్న బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ పై దాడి జరగడంతో తీవ్ర కత్తిపోట్లకు గురైన సైఫ్ హాస్పిటల్లో చేరిన విషయం తెలిసిందే. ఆ దాడికి సంబంధించి అనుమానితుడి సీసీ కెమెరా విజువల్స్ విడుదల చేశారు పోలీసులు. తెలంగాణలో చేపడుతున్న పలు అభివృద్ధి పనులకు అటవీ పర్యావరణ శాఖ వెంటనే అనుమతులు మంజూరు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి భూపేందర్ యాదవ్ కు విజ్ఞప్తి చేశారు. ఢిల్లీలోని ఇందిరా పర్యావరణ్ భవన్ లో కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్ ను కలిసి రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలను సీఎం రేవంత్ రెడ్డి నివేదించారు. కేంద్ర అటవీ శాఖ అనుమతులు రాకపోవడంతో తెలంగాణ వ్యాప్తంగా నూట అరవై ఒక్క ప్రాజెక్టులు నిలిచిపోయాయని వివరించారు. ముప్పై ఎనిమిది ప్రాజెక్టులకు వన్యప్రాణి సంరక్షణ చట్టాల పరమైన అనుమతులు పెండింగ్ లో ఉన్నాయని తక్షణం అనుమతులు మంజూరు చేయాలని ముఖ్యమంత్రి కోరారు. అధికారులారా గ్రామాల్లో తిరగండి, ఆగమైన పల్లెలు. దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. మెదక్ జిల్లా అధికారుల గ్రామాలలో తిరిగి గ్రామాల అభివృద్ధి కోసం కృషి చేయాలని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు. మెదక్ జిల్లా నార్సింగ్ మండల పరిధిలోని నరసంపల్లి గ్రామ నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని శుక్రవారం ప్రారంభించారు. అదేవిధంగా నరసంపల్లి పెద్ద తండాలో సీసీ రోడ్ల నిర్మాణం కోసం కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం అధికారులను గ్రామాలలో తిరిగి అభివృద్ధి చేయడంపై సమీక్ష నిర్వహించాలని సూచించారు. గత ప్రభుత్వం ఇచ్చిన ప్రతిపాదనలు సైతం పక్కన పెట్టి ఈ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి చేయడం లేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో పల్లెలు పూర్తిగా ఆగమైపోయాయని, లంబాడి తండాలు అభివృద్ధికి దూరంగా ఉన్నాయని పేర్కొన్నారు. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడిచిన ఎలాంటి అభివృద్ధి చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని పేర్కొన్నారు. ప్రజలు తిరగబడే రోజు త్వరలోనే ఉందని, బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు. జిల్లా అధికారులు, మండల స్థాయి అధికారులు, పంచాయతీరాజ్ అధికారులు ఏ ఒక్కరు కూడా ఫోన్లో అందుబాటులో ఉండడం లేదని పేర్కొన్నారు. మూడు కోట్ల రూపాయల రోడ్ల కోసం ప్రతిపాదన పంపగా వాటన్నిటిని రద్దు చేసిన ప్రభుత్వం గతంలో ఇచ్చిన రోడ్లను తిరిగి వేయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ చిందం సబిత, మాజీ జడ్పీటీసీ బాణాపురం కృష్ణారెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ సుజాత, మండల పార్టీ అధ్యక్షుడు మైలారం బాబు, మాజీ సర్పంచులు క్షత్రియ నాయక్, సత్తయ్య నాయకులు భూపతిరాజు, ఓం ప్రకాష్ యాదవ్, రోమాల రాజు, భాషా నాయక్ తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారాలు. ఎన్ఆర్ఈజే సంబంధించిన సీసీ రోడ్లు మరి శంకుస్థాపనలు చేసుకోవడానికి ఈరోజు కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. మరి దీనికి వచ్చేసిన మా తండావాసులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మరి ఈరోజు కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత మరి పల్లెలు ఆగమైపోయినాయి. గతంలో ఏ పల్లెకు పోయినా ఏ పట్టణానికి పోయినా ఒక పద్ధతి, ఒక అధికారులది, మరి ఆ గ్రామము పరిశుభ్రత గురించి కానీ, ఆ గ్రామ సర్పంచ్ కానీ, ఆ గ్రామ ఉప సర్పంచ్ కానీ, మరి విలేజ్ సెక్రటరీలు కానీ అనునిత్యము గ్రామాలల్లో తిరిగి ఎక్కడ చెత్త వేస్తున్నారు, మరి ఎక్కడ శుభ్రంగా ఉన్నాయా లేవా గ్రామాలు, మోరీలు శుభ్రంగా ఉన్నాయా, రోడ్లు శుభ్రంగా ఉన్నాయా అని చెప్పి గతంలో మరి ఇవన్నీ కూడా ప్రతి గ్రామంలో జరిగిన దినచర్య. ఈరోజు ఏ గ్రామం పోయినా మురికి కూపాలు, చెత్త చెదారం కూడా మరి నూకే పరిస్థితి లేదు. గతంలో ఇచ్చిన ట్రాక్టర్లు కూడా మరి కనుమరుగైపోయినాయి. ఏ గ్రామంలో కూడా ఒక వాటర్ ట్యాంక్ పనిచేస్తలేదు, ఒక ట్రాక్టర్ పనిచేస్తలేదు, ఒక సిబ్బంది పనిచేస్తలేరు. గ్రామంలో సెక్రటరీ ఉన్నాడా లేదా కూడా తెలిసే పరిస్థితిలో మరి ఈ గవర్నమెంట్లు ఉన్నారు. ఏ అధికారి కూడా స్పందించడం లేదు. ఘోరాతి ఘోరమైన పల్లెలు ఈరోజు కన్నీరు పెట్టే పరిస్థితిలో ఉన్నాయి అన్ని గ్రామాలల్లో. మరి తండాల గురించి, మరి మా లంబడి తండాల గురించి మరి కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది. మరి గతంలో మేము శాంక్షన్ ఇచ్చిన రోడ్లను కూడా మరి క్యాన్సిల్ చేపించిన దరిద్రమైన ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం. మరి గతంలో నేను అన్ని రోడ్లు మా బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి తండాకు కూడా రోడ్డు శాంక్షన్ చేపించి, కొబ్బరికాయలు కొట్టి, ప్రొసీడింగ్లు చేపించి, శాంక్షన్ చేపించిన రోడ్లు ఇవాళ కనుమరుగైపోయినాయి. పూర్తిగా క్యాన్సిల్ చేసిండ్రు. మరి మా జనాలకు కూడా తెలవాలి, మా తండావాసులకు కూడా తెలవాలి, మా అక్కలకు కూడా తెలవాలి. మరి గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఎన్ని రోడ్లు శాంక్షన్ చేపించుకున్నాం మనం, ఎంత బ్రహ్మాండంగా కరెంట్ ఇచ్చుకున్నాం, రైతులు ఎంత సంతోషంగా ఉన్నారు. మరి ఇవాళ ఏమైతున్నది? ఎటు పోయింది ప్రభుత్వం, ఎటు పోయినరు ఈ అధికారులు, ఎటు పోయినరు ఈ కలెక్టర్లు, ఎటు పోయినారు? ఒక్క నా కొడుకు కూడా ఒక్కడు కూడా పనిచేస్తలేడు. ఎంత దారుణం అంటే ఏ గ్రామంలో పోయినా జిల్లా అధికారులు ఫోన్లు లేపరు, మండల స్థాయి అధికారులు ఫోన్లు లేపరు. ఒక పంచాయతీరాజ్ సంబంధించిన డిపార్ట్మెంట్లకు వస్తే నాకు తెలియదు అంటారు, are and B డిపార్ట్మెంట్లు మాకు తెలియదు అంటారు. గ్రామాల సెక్రటరీలు పూర్తిగా కనుమరుగైపోయినారు. ఏ గ్రామంలో కూడా మరి తట్టడి మన్ను తీసిన పరిస్థితి లేదు ఈరోజు. మరి పూర్తిగా మా తండాలు కూడా మరి మా అక్క చెల్లెళ్ళు కూడా అడుగుతున్నారు, సార్ మీరు అప్పుడు రోడ్లు ఇచ్చిపోతారు, ఇప్పటి వరకు ఇంకా రోడ్లు వేయలేదు సార్ అంటున్నారు. మూడు కోట్ల రూపాయలు ఇస్తే మూడు కోట్ల రూపాయలు కూడా రోడ్లు క్యాన్సిల్ చేసిన దుస్థితి ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరి ప్రజలు గమనిస్తున్నారు. మరి ఇన్ని కోట్ల కోట్ల రూపాయలు ఇచ్చినాయి కూడా మరి కనీసం మీరు ఇవ్వకుంటే ఇవ్వకపోయినరు. మా ప్రభుత్వం అప్పుడు గతంలో ఉన్న ప్రభుత్వం ఇచ్చిన రోడ్లనన్నా కనీసం కంటిన్యూయేషన్ అయిపోతే మరి ఈరోజు చేగుంట మండలి కానీ, నార్సింగి మండలి కానీ, మెదక్లో ఉన్న ఈ రెండు మండలాలు మరి కొసకున్న ఈ మండలాలను పట్టించుకునే నాదుడు లేడు. మరి ఈ తండాలకు శాంక్షన్ అయిన రోడ్లు వెంటనే డబ్బులు రిలీజ్ చేపించి మరి మా గౌరవ కలెక్టర్ గారు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, హెచ్చరిస్తున్నా మా తండావాసుల తరఫున, ఒక్కసారి వచ్చి తిరిగిపోయి చూడు ఏమైతుంది తండాల వాళ్ళ దుస్థితి ఏంది, వాళ్ళ పరిస్థితి ఏంది. కలెక్టర్ ఆఫీసులో మెదక్లో వండుకుంటే సరిపోదు, ఎంఆర్ఓలు కానీ ఆర్డీఓలు కానీ మా పంచాయత్ సెక్రటరీలు కానీ వచ్చి గ్రామాలలో తిరుగుంటారు మీరు. నిన్న మీ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండ్రు కదా, మరి ఆ చెప్పినా కానీ మీకు బుద్ధి వస్తలేదు కదా. ఏం చెప్పిండు మొన్న ముఖ్యమంత్రి గారు? మరి కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్లు కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, ఆర్డీఓలు కానీ, పంచాయతీ ఎస్సీలు కానీ, ఏఈలు కానీ, డిఈలు కానీ గ్రామాలలో తిరుగుండ్రాయా బాబా అని చెప్పి మీ సొంతగా మీ ముఖ్యమంత్రి గారే చెప్పిండ్రు. ఎందుకు చెప్పిండ్రు? గ్రామాల గురించి సమస్యలు వస్తున్నాయి, ఎవడు పట్టించుకుంటలేడు, గతంలో అభివృద్ధి జరిగింది, మరి మన ప్రభుత్వంలో జరుగుతలేదు. కనీసం మీరు అధికారులు కలెక్టర్ ఆఫీసులో ఉండడం కాదు, గ్రామాలలో ఉండుర్రి, గ్రామాలలో జరిగిన అభివృద్ధి పనుల మీద శాంక్షన్స్ అవుతున్నాయా లేదా రివ్యూ పెట్టురంటే ఏ ఒక్క నా కొడుకు కూడా రాడీడికి. ఇది ఇలా పరిస్థితి, అలా మెదక్ జిల్లా పరిస్థితి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి రాకపోతే ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. బిడ్డ మీరు వచ్చి రోడ్ల మీద బొమ్మలు పెట్టుకోనో ఏదో స్లోగన్స్ ఇచ్చుకొని పోడు కాదు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి గతంలో శాంక్షన్ ఇచ్చిన మీ దగ్గర డబ్బులు లేకపోతే పర్వాలేదు, అప్పుడు ఇచ్చిన శాంక్షన్ చేయించిన పనులు చేపియండి. ఎక్కడ ఏ గ్రామంలో ఏం పెండింగ్ ఉందో చూడండి, తిరగండి. మరి తండాలకు వస్తే రోడ్లు కూడా ఈ దుస్థితి ఉన్నదంటే సంవత్సరం దాటిపోయింది కదా ప్రభుత్వం వచ్చి, ఏదో నెలలో రెండు నెలలు రాలేదు కదా. ఏ ఒక్కడాన్ని ఇప్పటి వరకు కలెక్టర్ వచ్చిండా, ఇక్కడ ఆర్టీఓ వచ్చిండా, ఎవడొచ్చిండు, ఎవడు రాలేదు. ఇలా పరిస్థితి ఇట్లున్నది, ప్రజలు గమనిస్తున్నారు. త్వరలోనే మీకు బుద్ధి చెప్తారు కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి హెచ్చరిస్తూ మరి త్వరలోనే మరి మేము కూడా పోరాటం స్టార్ట్ చేస్తాం. ఏ గ్రామాలలో ఎక్కడెక్కడ ఏమున్నాయో కూడా ప్రజలందరూ కూడా ఈరోజు మా రైతులు ఇక్కడ ఉన్న వాళ్ళంతా రైతులు, పాపం పేద రైతులు, పది గుంటలు ఇరవై గుంటలు అర్ధ ఎకరము ఎకరము వేసుకొని కూరగాయలు మొక్కజొన్ననో వరో వేసుకొని పండించుకొని బతికే స్థితిలో ఇలా రైతులు ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా మరి మీ మీద దాడి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. జై తెలంగాణ.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా లబ్ధిదారుల ఎంపిక కోసం పారదర్శకంగా సర్వే కార్యక్రమాన్ని చేపడుతున్నామని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు.
రామాయంపేట మున్సిపాలిటీ పరిధిలోని కోమటిపల్లి రెండో వార్డులో నిర్వహిస్తున్న సూపర్ సర్వే కార్యక్రమాన్ని ఆయన క్షేత్రస్థాయిలో పరిశీలించారు. పలువురు ఇళ్ల వద్దకు వెళ్లి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వారు చేస్తున్న కూలీ పనుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్ల పథకం చేస్తామని, సొంత భూమి లేని ఉపాధి హామీ పనులు చేస్తున్న కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అమలు చేస్తామని, కొత్త రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు సాగుకు యోగ్యమైన భూములకు రైతు భరోసా కార్యక్రమాన్ని అమలు చేస్తామని, అసలైన నిరుపేదలను ఎంపిక చేయడం కోసమే క్షేత్రస్థాయిలో సూపర్ సర్వే కార్యక్రమాన్ని చేపడుతున్నామని అన్నారు. పారదర్శకంగా ఈ సర్వే నిర్వహిస్తామని, అనంతరం సర్వే పూర్తయిన తర్వాత గ్రామంలో గ్రామ సభలు ఏర్పాటు చేసి లబ్ధిదారుల ఎంపిక కార్యక్రమాన్ని చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రజనీ కుమారి, మున్సిపల్ కమిషనర్ దేవేందర్, మండల వ్యవసాయ అధికారి రాజు నారాయణ, మండల ప్రత్యేక కార్య శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. So last week honourable chief minister గారు సో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఒకటి హైదరాబాద్లో పెట్టడం జరిగింది. సో అక్కడ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటి అనేసి అంటే ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు మనం ఒక ఫోర్ ఇంపార్టెంట్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా లాంచ్ చేయబోతూ ఉన్నారు. సో దాంట్లో రైతు భరోసా ఒకటి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఒకటి, ఇందిరమ్మ ఇల్లు ఒకటి, మళ్ళీ న్యూ రేషన్ కార్డ్స్ ఒకటి. ఈ నాలుగు స్కీమ్స్ మనం ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు లాంచ్ చేయబోతా ఉన్నాం. సో ఇందిరమ్మ ఇళ్ళ సర్వే ఆల్మోస్ట్ మన దగ్గర నైంటీ ఎయిట్ పర్సెంట్ వరకు కూడా కంప్లీట్ అయిపోయింది ఇందిరమ్మ. ఇప్పుడు సూపర్ చెక్కింగ్ ఒకటి నడుస్తూ ఉంది మున్సిపాలిటీలలో ప్లస్ పంచాయతీలలో కూడా. సో ఈ సూపర్ చెక్కింగ్ ఈ రోజు కానీ రేపటికి కానీ అయిపోతుంది. సో ఇది అయిపోగానే దాన్ని బట్టి ఎవరైతే poorest of the poor eligible persons ఉంటారో సో వాళ్ళనే సెలెక్ట్ చేయడం జరుగుతుంది ఆ సర్వే ఆధారంగా. సో అది ఆల్మోస్ట్ మనకి కంప్లీషన్ స్టేజ్కి వచ్చింది ఇందిరమ్మ ఇళ్ళ సర్వే. అది కాకుండా మనకి రైతు భరోసా. సో రైతు భరోసా అంటే మనం స్టార్టింగ్ నుంచి చూసుకుంటే కూడా సో ఇంతకుముందు రైతు బంధు స్కీమ్ లాగా ఉండి ఇప్పుడు రైతు భరోసా కింద మనం ఏంటంటే ఆరు వేలు పర్ సీజన్, టోటల్గా పన్నెండు వేలు పర్ ఇయర్ మనము రైతులకు ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ స్కీమ్ యొక్క ముద్దే ముఖ్య ఉద్దేశం ఎవరెవరైతే వ్యవసాయం చేస్తూ ఉన్నారో వ్యవసాయ యోగ్యమైన భూములన్నిటికీ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒకవేళ వాళ్ళు వ్యవసాయం చేసినా చేయకపోయినా కానీ ఆ భూమి కనుక వ్యవసాయ యోగ్యమైన భూమి అయితే సో వాటికి తప్పకుండా కూడా ఈ రైతు భరోసా అనేది ఆరు వేలు పన్నెండు వేలు పర్ ఇయర్ చొప్పున మేము ఆ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన సర్వే కూడా revenue department plus agriculture department, so ఈ రెండు డిపార్ట్మెంట్తోని టీమ్స్ ఫామ్ చేసినాం. సుమారుగా మన జిల్లాలో ఎనభై టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో ఈ ఎనభై టీమ్స్ కూడా ఈ కంబైన్గా ఈ సర్వే అనేది కూడా చేస్తూ ఉన్నారు. దీన్ని కూడా ఒక త్రీ ఫోర్ డేస్లో బై ట్వంటీ ఎయిత్ ఈ సర్వే కూడా మేము రైతు భరోసా సర్వే అనేది కంప్లీట్ చేసి ఏవైతే వ్యవసాయ యోగ్యమైన భూములు ఉన్నాయో సో వీటన్నిటికీ కూడా రైతు భరోసా అనేది మనం ట్వంటీ సిక్స్త్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనే స్కీమ్ ఉంది. ఇది కొత్తగా వచ్చిన స్కీము. సో దీని ప్రకారం ఏంటంటే ఎవరెవరికైతే సో ఎన్ఆర్ఈజిఎస్ పని అంటే ఉపాధి హామీ పని రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫైనాన్షియల్ ఇయర్కి ఇరవై రోజులన్నా కనీసం పని చేసి ఉంటారో సో వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది landless agriculture poor persons labours ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే వాళ్ళు ట్వంటీ డేస్ పని చేసి ఉండాలా, అదేవిధంగా వాళ్ళకి ల్యాండ్లెస్ పూర్ అయి ఉండాలి, ల్యాండ్లెస్ అగ్రికల్చర్ లేబర్స్ అయి ఉంటే సో వాళ్ళకందరికీ కూడా ఎన్ఆర్ఈజిఎస్ డేటాతోని ఎవరికెవరికైతే భూమి లేని నిరుపేదలు ఉండి వాళ్ళు ఎన్ఆర్ఈజిఎస్ పని చేసుకొని ఇరవై రోజులను చేస్తున్నారో వాళ్ళకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద మనం సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఆ కుటుంబానికి, ఆ పర్ కార్డు ఏదైతే ఉంటుందో ఆ కార్డు చొప్పున ఆ కుటుంబానికి పన్నెండు వేలు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. సో అది కూడా బెనిఫిషియరీ ఐడెంటిఫికేషన్ అంతా కూడా ఇప్పుడు మనకి జరుగుతూ ఉంది. సో దీనికి సంబంధించి కూడా ట్వంటీ సిక్స్త్ జనవరి నుంచి మనము వాళ్ళందరూ కూడా పన్నెండు వేలు సిక్స్ థౌజండ్ పర్ సీజన్ చొప్పున పన్నెండు వేలు పర్ ఇయర్ చొప్పున వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది కాకుండా మనకి రేషన్ కార్డ్స్ కూడా మొన్న ఇంటింటికి పోయి మనం సర్వే చేసినాం. ఈ ఎకనామిక్ సోషియో ఎకనామిక్ సర్వే ఏదైతే చేసినామో ఆ ఇంటింటికి పోయి చేసిన సర్వేలోనే మనము ఎవరికైతే రేషన్ కార్డులు ఉన్నాయి, ఎవరికైతే రేషన్ కార్డ్స్ లేవు, ఆ లేని వాళ్ళందరిది కూడా లేవు అనేసి కూడా మనం టిక్ చేసుకోవడం జరిగింది. అవంతా కూడా డేటా ఎంట్రీ చేసినాం. ఆ సర్వే ఆధారంగా ఎవరికెవరికైతే రేషన్ కార్డ్స్ లేవు అని వచ్చిందో పూర్తిగా సో వాళ్ళందరిది కూడా ఇప్పుడు మనం వాళ్ళ మళ్ళీ ఒకసారి టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. పంచాయతీల పంచాయత్ సెక్రటరీ, మున్సిపాలిటీల వార్డ్ ఆఫీసర్స్ వీళ్ళు వాళ్ళ ఇంటికి పోయేసి చెక్ చేసి రూరల్ ఏరియాస్లోనైతేనేమో మనకి వన్ అండ్ హాఫ్ ల్యాక్ కంటే కూడా తక్కువ ఉన్న ఇన్కమ్ ఉన్న వాళ్ళకి, అర్బన్ ఏరియాస్ ఈ మున్సిపాలిటీ లాంటి ఏరియాస్లోనేమో మనకి రెండు లక్షల కంటే కూడా తక్కువ ఉన్న ఇన్కమ్ వీళ్ళందరికీ కూడా మనము ఎంక్వైరీ చేసి వెరిఫికేషన్ చేసి వాళ్ళకి అర్హత ఉంటే వాళ్ళందరికీ కూడా ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు మనము వాళ్ళందరికీ కూడా కొత్త రేషన్ కార్డ్స్ ఇవ్వడానికి ప్రభుత్వము ప్రిపరేషన్ చేస్తూ ఉన్నారు. సో అదేవిధంగా మన జిల్లాలో చూసినట్టయితే సుమారుగా ఇప్పుడు అస్సలు రేషన్ కార్డ్స్ లేని వాళ్ళు సుమారుగా లెవెన్ థౌజండ్ మంది ఉన్నారు. సో ఆ లెవెన్ థౌజండ్ మంది కూడా సర్వే ఇప్పుడు మనం స్టార్ట్ చేసినాం. సో ఈ four important flagships programmes Rythu Bharosa, Indiramma Atmiya Bharosa, Indiramma Illu, new ration cards ఇవన్నీ కూడా ట్వంటీ సిక్స్త్ జనవరి రోజు లాంచ్ చేయడానికి సో అన్ని ఏర్పాట్లు కూడా జి జిల్లాలో మనం చేయడం జరుగుతుంది. ట్వంటీ ఎయిత్ కల్లా సర్వే కంప్లీట్ చేసుకోవడం, ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ థర్డ్ వరకు మేము మోస్ట్లీ గ్రామ సభలు పెట్టుకొని ఈ ఎలిజిబుల్ లిస్టులు అంతా కూడా విలేజ్లలో అయితే గ్రామ సభలు, మున్సిపాలిటీలను అయితే వార్డు సభలు పెట్టి పబ్లిక్కి ట్రాన్స్పరెంట్గా ఎవరెవరు ఎలిజిబుల్, ఎందుకు ఎలిజిబుల్ అవన్నీ కూడా పబ్లిక్తో డిస్కస్ చేసి గ్రామ సభ అప్రూవల్తోనే వీళ్ళందరూ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఇంకోటి మున్సిపాలిటీలో ఇప్పుడు వీళ్ళకు ఎన్ఆర్ఈజిఎస్ లేదు కదా, వాళ్ళ పరిస్థితి.
Thank you.
ఇవి రోజు వార్తలు. చూస్తూనే ఉండండి న్యూస్.